ఏ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం బీసీ బంద్కు మద్దతుగా న్యాయవాదులు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో జరుగుతున్న పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రతికాలు కారణమన్న న్యాయవాదుల సంఘం నాయకులు జక్కుల వంశీకృష్ణ ఈ నెల పద్దెనిమిదిన జయసీ తలపెట్టిన రాష్ట్ర బంద్ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు వెల్లడి ఉద్యోగాన్ని కేసుందో ఆ ఇందోత్సవాన్ని కేసు ఓన్లీ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ గురించే చెప్పింది ఎక్కడ కానీ పొలిటికల్ రిజర్వేషన్ లోకల్ బాడీస్ గురించి రిజర్వేషన్ కానీ ఎక్కడ మాట్లాడలేదు సో మేము ఏం చెప్తున్నాం అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపారికల్ డేటా కూడా వచ్చింది ఆ డేటా ప్రకారము నలభై రెండు శాతం ఏదో ఇస్తున్నారు నలభై రెండు శాతం కూడా మాకు సరిపోదు అయినా కూడా నలభై రెండు శాతంకి మేము యాక్సెప్ట్ చేసి బీసీ సంఘాలన్నీ కూడా ముందుకొచ్చేసి వచ్చేసి ఇస్తున్నారు కదా అందరూ పండుగ వాతావరణంలో వచ్చిన తర్వాత ఒకటేసారి నిప్పు మీద నీళ్లు పోసినట్టు ఒకటేసారి స్టే వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలందరూ ప్రతి రోజు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే రేపు జరగబోయే మందికి అందరూ స్వాతంత్రంగా బయటకు వచ్చి మీ దుకాణం కూడా అన్ని బంద్ చేసుకోవాలని మేము మీ మీ వ్యాపారాలు కూడా రేపు సంపూర్ణ మద్దతు పలికి అందరూ బంద్ చేయాల్సింది కోరుతున్నాము మళ్ళీ కార్యవర్గ సభ్యుని ఏదైతే తెలంగాణ బీసీ చేసీ ఇచ్చిన పిలుపు రేపు పద్దెనిమిది తారీఖు బీసీలకి నలభై రెండు సార్లు ఇంటర్ చేసి ఇచ్చినప్పుడు మాత్రము అది పది రోజులలో ఇంప్లిమెంటేషన్కి వస్తుంది అదే పది పద్దెనిమిది వచ్చినప్పుడు ఇన్ని అడ్రస్ వస్తాయి అక్కడ